సల్ఫర్ అనేది మనకి ఇతర పదార్థాలతో చర్య జరిపి చాలా రకాల ప్రోడక్ట్స్ ఏర్పరుస్తుందండి. మనకి భూమిపైన సల్ఫర్ అనేది ఖనిజాల రూపంలో లభిస్తుంది. అది పెరలైట్స్ కానీ లేదా ఇంకా జిప్సం కానీ దీంట్లో మనకి సల్ఫర్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో లభిస్తుంది. ఇంకా మనకి సల్ఫర్ ఎక్కడ కనబడుతుంది అంటే సల్ఫర్ లభించే ప్రాంతాలు భూమిపైన ఎక్కడ ఎక్కువగా ఉంటాయంటే ముఖ్యంగా వేడి నీటి బుగ్గలు ఉంటాయి కదా, వేడి నీటి బుడగలు అంటాం కదా. కొన్ని కొన్ని భూమి ఉన్న ప్రాంతాల్లో చల్లగా ఉన్న ప్రదేశాల్లో కూడా కొన్ని చోట్ల మనకి వేడి నీటి బుడగలు ఉంటాయి కదా, అందులో సల్ఫర్ అనేది మనకి లభిస్తుంది. ఇంకా అగ్నిపర్వత ప్రా ప్రాంతాలు ఉంటాయి కదా, సో భూమి లోపల మనకి మ్యాంటిల్లో కానీ ఇంకా కోర్లో కానీ సల్ఫర్ అనేది అధిక మొత్తంలో ఉండడం వల్ల అగ్నిపర్వతాలు పేలినప్పుడు ఆ సల్ఫర్ అనేది లావా రూపంలో బయటకు వచ్చి సల్ఫర్ అనేది లావా ఏర్పరిచిన భూమి మట్టి ఉంటుంది కదా, దాంట్లో మనకి స్టేబుల్ అయిపోతుంది. అక్కడ కూడా మనకి అగ్నిపర్వత ప్రాంతాల్లో ఏర్పడిన లావా లావాలో కూడా మనకి సల్ఫర్ అనేది లభిస్తుంది. ముఖ్యంగా మనము ఎక్కడ సల్ఫర్ని కనుగొంటామంటే వేడి నీటి బుగ్గల్లో, ఇంకా భూమి కొన్ని కొన్ని ప్లేస్ నుంచి మనకి వేడి నీటి బుగ్గలు, ఇంకా ఎల్లో కలర్ వాటర్ కూడా వస్తాయి కదా, అందులో కూడా మనం సల్ఫర్ని గమనించవచ్చు. సో దీ ఇట్లా మనం సంగ్రహించిన సల్ఫర్ని చాలా రకాల పారిశ్రామికంగా వాడి చాలా రకాల ప్రోడక్ట్స్ తయారు చేస్తారండి. అవి మనకి హాని కలిగించే పదార్థాలైనా ఇంకా ఉపయోగ ఉపయోగపడే పద పదార్థాలైనా. మనకి సల్ఫర్ ఏ రకంగా ఉపయోగపడుతుందంటే మన బాడీ పెరగ పెరుగుదలకి కానీ ఇంకా జంతువుల జంతువుల పెరుగుదలకు కానీ సల్ఫర్ అనేది చాలా అవసరం. ఇంకా ఈ పారిశ్రామికంగా సల్ఫ్యూరిక్ యాసిడ్ తయారు చేస్తారు కదా, అదే అదైతే చాలా చాలా పారిశ్రామికంగా చాలా అవసరం సల్ఫ్యూరిక్ యాసిడ్. దీని ద్వారా చాలా రకాల బై ప్రోడక్ట్స్ అనేది తయారు చేస్తారు. సో మన.